మరి అంకుల్ గారు మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు పైకి తీసుకెళ్ళి ప్రార్థన చేస్తూ ఏదో సందర్భంలో ఇట్లా అనుకుంటున్నాను అంకుల్, అక్కడ స్థలాలు ఏమి దొరకట్లేదు, ఆ విధంగా ప్రేయర్లో పెట్టండి, చాలా ఇబ్బందిగా ఉంది బయట, తర్వాత పర్మిషన్స్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఆ విధంగా చెప్పినప్పుడు, తర్వాత అన్యుల మధ్య ఇళ్ళ మధ్య అయిపోయింది, కాస్త వాయిద్యాలు వాయించాలన్నా, బలంగా ఆరాధించాలన్నా, దేవుని స్తుతించాలన్నా, దేవుని మహిమపరచుకోవాలన్నా కూడా కాస్త సౌండ్ ఇబ్బందిగా ఉంది, ఇతరులకు మనం ఇబ్బంది కలిగించకుండా ఉండాలని నా ఆశ. ఈ పాటికి దాదాపు 40 సంవత్సరాల పరిచర్య కాలంలో అమ్మా నాన్నగారు మేము కానీ మా పరిచర్య కాలంలో ఎక్కడ ఒక చేత అడిగించుకుంది లేదు, చెప్పించుకుంది లేదు, ఇబ్బంది కలగకూడదు. కానీ ఆరాధిస్తున్నప్పుడు సంతోషంగా మనం దేవుని ఆరాధించేటప్పుడు దానికి లిమిటేషన్స్ ఉండవు కదా. కాబట్టి ఆ రీతిగా అదే అంకుల్ గారితో ఏదో మాటలు చెప్పినప్పుడు ఆయన అన్నారు సడన్ గా, నేను చాలా మదన పడుతున్నాను, ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాం, అక్కడికి స్థలాలు తిరుగుతానే ఉండాలి, చాలా సార్లు చూద్దాం, ఎక్కడ అవకాశం దొరకలా. మాటల మీద ఆయన అన్నారు ఒక మాట, సౌండ్ పొల్యూషన్ ఏముంది, చక్కగా మొత్తం కిటికీలు పెట్టేసి క్లోజ్ చేసేసి ఒక 2-3 ఏసీలు పెట్టేసుకుంటే అయిపోయింది అన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఎంత సులువుగా కొన్నిసార్లు ఆలోచన చూడండి, ఎంత గొప్పగా ఉంటుంది. దైవ సేవకుల ద్వారా, ఆత్మీయత ద్వారా అది రెప్పపాటు కాలంలో అసలు తక్కువ కూడా తక్కువ నాకు అది ఏం చేద్దాం అనేది ఆ ఆలోచన ఎప్పుడైతే అంకుల్ గారు చెప్పారో, నిజమే కదా, సౌండ్ వెళ్ళకుండా అది లోన చెమట పట్టుకుని 3 ఏసీలు పెట్టేశాం. వాళ్ళు చాలా చక్కగా చాలా ఘనంగా ఎవరికి ఇబ్బంది లేకుండా, మనకే ఏం ఇబ్బంది లేకుండా గొప్పగా ఆరాధన జరగడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. హల్లెలూయా. సరే, తర్వాత ఆ క్లబ్ చేద్దాం లేకపోతే ఒకటే కడదాం అనుకున్న పరిస్థితి నుంచి వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంది, ప్రభుత్వాల ద్వారా అధికారుల ద్వారా పర్మిషన్స్ రావట్లేదు, త్వరగా ఇవ్వట్లేదు. సరే, ఇక్కడ కూడా అనుకునేదిగా మార్చి నెలలో చిన్న ఆలోచన వచ్చింది, మరి నాలుగో ఫ్లోర్ వేద్దాం అప్పటికప్పుడు ఆలోచన వచ్చి సుధాంతాను మా అక్కతో చెప్పినప్పుడు ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పడం, దేవుడు ప్రేరేపించారు. ఏప్రిల్ నెల 4వ తారీఖు ఇక్కడే పైకి వచ్చి బాగా ఎండగా ఉంది ఇక్కడ, అందరం కలిసి నూనె రాసి మరి ఆ విధంగా దేవునికి ప్రార్థన చేసి పనులు ప్రారంభించడం జరిగింది. 2 నెలల కాలంలో మరి ఆ విధంగా ఈ పనులు ముగిద్దామని టార్గెట్ పెట్టుకొని జరగడం జరిగింది. దేవుడు మహాకృప చేత ప్రారంభం చాలా బాగా జరిగింది. సంఘం కూడా ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు. మరి ఎప్పుడు కూడా ప్రార్థనా సహకారం ఉంది. మేము కూడా అది ప్రార్థనకి ఎప్పుడు విలువిస్తాం, ప్రార్థన చేస్తూనే ఉన్నాం, మీకు తెలుసు అది. ఆ ప్రకారంగా ప్రారంభించి చక్కగా పనులన్నీ కూడా చక్కగా సాగుతున్న పరిస్థితుల్లో అనేక రకాల ఆటంకాల అభ్యంతరాలు రావడం జరిగింది. సాతానికి ప్రతి మాట కదా, పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట ఉంది. ఎఫెసీ పత్రికలో అంటాడు కదా, అపవాది తంత్రములను, ఎవరి తంత్రాలు? అపవాది తంత్రాలు. నిజంగా ఈ రోజున ఎన్నో ఇరుకుల ఇబ్బందులు కలుగు చేశారు. పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట చూడండి, విలాప వాక్యాలు 3వ అధ్యాయం ఒకసారి, విలాప వాక్యాలు 3వ అధ్యాయం 22వ వచనం కూడా
ఆయనను వాత్సల్యత పుట్టుచున్నది.
అనుదినము ఆయనకు మన మీద ఏం పుడుతుంది? వాత్సల్యత పుడుచున్నది.
నీవు ఎంతైనా నమ్మదగినవాడు.
నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అంటే. హల్లెలూయా. ఈ మాట ఎన్నోసార్లు నాకు బలాన్ని ఇచ్చింది. చెప్పండి ఆ మాట, మన దేవుడు ఎంతైనా చెప్పాలి కాబట్టి ఎంతైనా నమ్మదగిన దేవుడు అంటే. హల్లెలూయా. ఎంతైనా నమ్మదగిన దేవుడు. నిజంగా అక్కడ రెండు మాటలు చక్కగా నిరంతరము కూడా ఆయన ప్రేమ మన మీద పుడుతుందంట, నిలుస్తుందంట. ప్రతిరోజు అనుదినము కూడా మన మీద ఆ ప్రేమ పుడుతుంది, ప్రేమ నిలుస్తుందంటే ఎంత గొప్ప దేవుడు, ఎంతగా మనం ప్రేమిస్తున్నాడు, ఎంతగా నిజంగా మనకి ధన్యత ఇచ్చాడు. నిజంగా అన్ని క్షణము కూడా నమ్మకమైన కార్యాలు ఆయన చేసి పెడుతున్నాడు. అడుగు వాటి కంటే, ఊహించే వాటి కంటే మేము ఊహించిన కార్యాలు మా జీవితాలు దేవుడు జరిగిస్తూనే ఉన్నాడు. ఈ మధ్య ప్రారంభం చేసాం, అక్కడి నుంచి కూడా పనులు మొదలు పెట్టాం. చాలా ఆటంకాలు వస్తున్నాయి, అభ్యంతరాలు వస్తున్నాయి. ఆ విధంగా మరి ముందుకెళ్లే పరిస్థితుల్లో మరి ఇక్కడే ఉన్నారు. ఒకసారి శ్రీను, సురేష్ గారు, మణి ముగ్గురు ఒకసారి ఎదురుగా రావాలి. సరే, కాపీ మేసి ఆ విధంగా భార్య భర్తలు వారంతా కూడా ఎంతో పనిచేస్తున్న పరిస్థితుల్లో నిర్మాణం జరుగుతా ఉంది. బలిపీఠం ప్రతిష్ఠించే సమయం వచ్చి ఫోన్ చేసి చెప్పారు, అయ్యగారు చాలా బలహీనత వచ్చేసింది, బలిపీఠం మొదలు పెట్టుకున్న క్షణం నుంచి నాకు అసలు బాగోట్లేదు, సిక్ అయిపోయాను, బాగా ఇబ్బంది వచ్చేసింది, అపవాద శోధన కనపడతా ఉంది. మరి సురేష్ గారు కానీ వారు కానీ మరి మాట్లాడుకొని ఇది ఖచ్చితంగా అపవాద ఆటంకాలే, బలంగా ప్రార్థన చేద్దాం, దేవునికి అప్పచెప్దాం. వెంటనే నేను సన్నిధిలో ప్రకటన చేయడం జరిగింది. పెద్ద ఆటంకాలు దూరపరచబడి ఖచ్చితంగా బలిపీఠం యొక్క నిర్మాణం మరి ప్రారంభించబడాలని ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పి 2 రోజులు బాగా ఇబ్బంది పడ్డాడు బిడ్డ. తర్వాత అయ్యా మీరు రండి, దగ్గరుండి మీరు అక్కడ ప్రార్థన చేస్తూ రూమ్ రాసి ఖచ్చితంగా కొలతలు వేసి మీరు చెప్పిన విధంగా నేను కడతానని ఆ విధంగా ప్రార్థన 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 ద్వారా వచ్చి ఇక్కడే కూర్చుని ఆ రోజంతా ఈ బలిపీఠ నిర్మాణం ప్రారంభించాం. హల్లెలూయా. ఆ తర్వాత మనం చూసిన తర్వాత కూడా చూసినప్పుడు చాలా రకాల ఇరుకుల ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. పని సాగుతున్న పరిస్థితుల్లో మేనంత వర్షాలు పడి పని చెప్పాలో అక్కడ ఇబ్బంది కలిగింది, కొంత ఆలస్యం అవుతా ఉంది. తర్వాత అనుకోకుండా సుధమ్మకి ఎమర్జెన్సీ అయ్యి ఆపరేషన్ ఇప్పుడే జరగడం జరిగింది. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇబ్బంది పడుతున్నా ఎమర్జెన్సీకి వచ్చి ఈ సమయంలోనే తనకు కూడా ఆపరేషన్ మరి చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా అయినా కూడా నాకు అర్థమవుతా ఉంది, ఇది ఖచ్చితంగా అపవాది ఆటంకాల ఇబ్బందులు కలుగు చేస్తున్నా, అయినా కూడా ఓర్పు కలిగి సహనం కలిగి ఆ పని మనం కొనసాగిద్దామని అన్ని పనులు చక్కబెట్టుకుంటేనే ఈ పని కూడా నేను చక్కబెట్టడం జరిగింది. హల్లెలూయా. కాబట్టి ఆ పరిస్థితుల్లో తర్వాత కొద్ది రోజులకే మరి మామయ్య గారు నిద్రించడం జరిగింది. ఈ కొద్ది కాలంలో ఆయన కూడా ఎప్పుడు నుంచి కొంత బాగుందే బాగోట్లేదు అనుకోని రీతిగా సడన్ గా ఆయన కూడా మరి నిద్రించడం, సుధమ్మ లేని లెగవలేని స్థితిలోనే మరి ఆ విధంగా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని కూడా అంకులు గారి చేతుల మీదుగా భూస్థాపన కార్యక్రమాలు జరుపుకొని చక్కగా మరి క్షేమంగా రాకపోకల ప్రయాణాలు దేవుడి సుధా కూడా ఎక్కువ సిక్ అవ్వకుండా మళ్ళీ తిరిగి మరి అవకాశం దేవుడు ఇచ్చాడు. అన్నిటికీ ప్రార్థన ఎప్పుడు కూడా మేము చేయడమే కాకుండా మీ చేత కూడా ఎప్పుడు ప్రార్థన చేస్తాం. ప్రతి విషయం మీకు చెప్పడం నాకు ఇష్టం. మీ ప్రార్థన సహకారం నాకు చాలా అవసరం. ఆ ప్రకారం ప్రార్థన చేస్తూ ప్రతి విధమైన అపవాదేమో ముళ్ళు వేస్తుంది, మనమేమో ప్రార్థన ద్వారా ప్రతి ముళ్ళు తెంపుకుంటా ముందుకు వచ్చాం. హల్లెలూయా.
చాలా గొప్ప కార్యాలు దేవుడు జరిగించారు. ఆ తర్వాత అన్నాను, దేవునికి మౌనంగా ప్రార్థన చేద్దాం. ఓర్పు గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా ఉంటుందని ప్రసంగంలో చక్కని మాటలు కదా. ఓర్పు గొప్ప ద్రోహకార్యం. అరిచాం, కోపడ్డాం, గొడవ పెట్టుకున్నాం, ఫోన్ ఎక్కడ ఏం చేద్దాం, ఏదైనా చేస్తాడు. ఉన్న పరిస్థితి చెప్పాను, ఇదయ్యా ప్రతిష్ట పెట్టుకున్నా, ఆ సమయానికి కాస్త అవగలిగితే అదృష్టం అని ఆ విధంగా మరి ప్రార్థన చేసి ఆయన బట్టి మీరు బలం పొందుకోమని వాక్యం ఉంది. హల్లెలూయా. ఆయన యందు బలం, ఎవరి యందు బలం? ఎప్పటికప్పుడు నిజంగా దేవుడిచ్చే బలం, దేవుడిచ్చే శక్తి, దేవుని కృప, ఎప్పటికప్పుడు ఆయన బలం ఇచ్చి నడిపిస్తానే ఉంటారు. ఆయన శక్తి ముందు ఏది చాలదు. అయితే ఆయన శక్తి పరిపూర్ణంగా మన మీద నిలిచి ప్రతి ఆటంకాల అవరోధాలు దాటుకొని మనం వెళ్ళాలి అంటే నిరంతరం దేవునికి మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడో ఒక మాట అంటారు, ప్రతి మోకాలు దేవుని ఎదుట, ప్రతి నాలుక తప్పక దేవుడిని స్తుతించాలి. ఇప్పుడు చాలా ఇబ్బంది పెట్టారు. ఓర్పుగా ఆ పని కూడా ప్రస్తుతం కాస్త ఓపెనింగ్ పనికి వచ్చింది, 2-3 రోజులు పూర్తవుద్ది. తర్వాత సురేష్ గారు ఇక్కడ చాలా బాగా పనిచేస్తారు. ఇంటీరియర్ డిజైన్, ప్లానింగ్ సంస్థ ఆయన ఆ విధంగా చాలా చక్కగా పనిచేస్తున్న పరిస్థితుల్లో అపవాది ఆయన ఎంతగానో శోధించింది. గత వారం రోజుల క్రితం ఎక్కడికే వచ్చి మరి పని జరిపిస్తున్నప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు, పద్దాక నీకేం పని ఇక్కడ, ఎంతకాలం నువ్వు ఇక్కడ పని జరిపిస్తావు అని ఒక పెద్ద వృద్ధురాలు స్వరము స్పష్టంగా గట్టిగా ఆయన కనపడిందండి. తేరుకొని చూసి అటు ఇటు చూసి కింద ఎవరిని పిలిచారా నన్ను, ఎవరిట్లా మాట్లాడుతున్నారని కింద ఫ్లోర్ దాకా వెళ్ళి చూసినా ఎవరు కనపడలేదండి. వెంటనే అర్థమై నాకు ఫోన్ చేశారు, అయ్యగారు ఇట్లా కనపడతా ఉంది సార్, నన్ను రావద్దంటుందండి అపవాది, నన్ను రావద్దంటుంది అపవాది. వెంటనే అన్నాను, దానికి అధికారం ఎక్కడుంది, ప్రార్థన చేద్దాం తప్పనిసరిగా, దేవునికి మొదలు పెడదాం మనందరం అనే సంఘంతో కూడా చెప్పడం జరిగింది. ప్రార్థన చేసి మీరు రెండు సురేష్ గారు ఆ విధంగా దేవునికి ప్రార్థన చేద్దాం, సమస్త విషయాలు పెద్ద ఆటంకాలు అభ్యంతరాలు దేవుడు తీసివేస్తాడని సంఘమంతా కలిసి ఎలుగెత్తి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ప్రతి విధమైన ఆటంకాలు దేవుడు దూరపరిచాడు. హల్లెలూయా. ఆయన కూడా సిక్కైపోయారు. అంత బలంగా మనిషి ఎంత ఎండలో చక్కగా తిరిగి అనేక చోట్ల పని జరిపించి సురేష్ గారు సిక్కైపోయారు. తెలియని బలహీనత వచ్చేసింది, మంచాన పడ్డాడు. ఆ రోజు లెగ్గలేని పరిస్థితి వచ్చింది, రూపం మారిపోయింది. నేను అన్నాను, ఏం పర్వాలేదు, ధైర్యంగా ఉండండి, ప్రార్థన. మంగళవారం నాయనమ్మ సిక్కయ్యారు. నాయనమ్మ సిక్కైపోయి ఆ విధంగా ఆమె కూర్చుంది. మరి ఆ విధంగా మణికుమార్ కానీ, ఎలక్ట్రీషియన్, కాపీ మేస్త్రి సీన్ కానీ, అలాగే ప్లానింగ్, డిజైనింగ్ అంతా కూడా సురేష్ గారు ముగ్గురు కూడా చాలా బాగా, చాలా చాలా బాగా పనిచేశారు. నిరంతరం కూడా పనిచేసి ఎప్పుడు పిలిచినప్పుడు వచ్చి వారి సొంత పని కన్నా ఎక్కువగా ఈ పనులన్నీ చక్కబెట్టారు. హల్లెలూయా. సరే, మంగళవారం మరి ఆ విధంగా జ్వరం, సోమవారం జ్వరం వచ్చింది, మంగళవారం జ్వరం వచ్చి ఈమె అయింది నాయనమ్మ. నేనైతే బాగా ఆశపడ్డాను, నాయనమ్మ గారి చేతుల మీదుగా లిఫ్ట్ ఓపెన్ చేయించుకోవాలి. హల్లెలూయా.
బాగా ఆశపడ్డాను. మందిరం ఏమో అంకుల్ గారు ఆంటీ గారి ద్వారా ప్రారంభించాలా, నాయనమ్మ ద్వారా లిఫ్ట్ ఓపెనింగ్ చేసుకోవాలని చాలా ఆశపడ్డాను. ఆమె సిక్ అయిపోయాను. ఎంత సిక్ అయ్యారంటే, సరే మంగళవారం ఇక్కడ పనుల మీద ఉన్నాను నేను, నాకు ఆలోచన వచ్చింది, అర్ధరాత్రి అపరాధ నిర్బంధం అవుతాను ఆయన, ఇక్కడ డాక్టర్స్ అందుబాటులో లేరు, మీరు రెండని మా అత్తయ్య కూడా ఇక్కడ ఉంటే ఇద్దరిని కూడా గుంటుపల్లి తీసుకెళ్లి ముందు అక్కడ హాస్పిటల్ కట్టించి ఆ రోజు కూడుకుంటే కూడికలు కోరుకొని ఇదే వాక్యం మాట్లాడుతున్నాను, ఎఫెసీ పత్రిక మాట్లాడుతున్నాను. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి, అపవాది తంత్రములు ఎదిరించుటకు దేవుడు సర్వాంగ కవచములను తప్పక ధరించుకోండి. హల్లెలూయా. ఈ వాక్యం మాట్లాడుతున్నాను, ఈ సంగతిలో చెప్తున్నాను. ఈ రకాల శోధనలు, ఆటంకాలు, అభ్యంతరాలు అపవాది కలుగు చేస్తా ఉంది. ప్రార్థన చేయండి, బలంగా దేవునికి అప్పచెబుతా. ఎన్నో విషయాలు అమ్మా నా దగ్గర నుంచి నేను చూస్తున్నాను. ఏ గొప్ప కార్యం తలపెట్టినా కూడా వెనకాల శోధన ఉంటానే ఉంటుంది. కానీ అమ్మా నాన్న నేను చూశాను, వారు మాకు నేర్పింది ఏంటంటే అన్ని శోధనలకి ప్రార్థన పరిష్కారం. హల్లెలూయా. దేవుడు తప్పక విజయం ఇచ్చే దేవుడు, దేవుడు తప్పక తోడుండే దేవుడు, ప్రతి విషయంలో కూడా తప్పక సహాయం చేసే దేవుడు. పైగా ఆయన కార్యము ఆయనే నెరవేర్చుకుంటాడని నా నమ్మకం. హల్లెలూయా. కాబట్టి ఒక పక్కన ఆ ప్రకారం హాస్పిటల్ తీసుకెళ్తే దాదాపు నేను కూటం ముగించి వాక్యం ముగించే సమయానికి అర్జెంట్ ఫోన్, డాక్టర్ గారు రమ్మన్నారు, అసలు అన్కాన్షియస్ వెళ్ళిపోయింది, అర్జెంట్గా తీసుకెళ్ళిపోమంటున్నారు. వెంటనే సుధమ్మకి ముగింపు పలకమని చెప్పి నేను గబగబా పరిగెత్తుకుని నేను అక్కడికి వెళ్ళే సమయానికి అన్కాన్షియస్ అయిపోయి ఆ విధంగా అసలు మనిషి గురక పెట్టేస్తాము. డాక్టర్ గారు కంగారు పడుతున్నారు, మరి ఆ విధంగా తీసుకెళ్ళిపోమంటున్నారు. నన్ను చూసి మీ తాలూకా అంటే మళ్ళీ ఆయన చేసిన పని, ఒక పక్కన అత్తయ్య ఉంది, అత్తయ్యకి నమ్మకం అయిపోయింది, గురకొచ్చేసింది బాబు అని చెప్తా ఉంది. ఆ పరిస్థితిలో నాలుగు పక్కన పెట్టి పక్కన నుంచి సౌండ్ కాలిపోతా ఉంది. మరి ఆ విధంగా గ్లూకోజ్ నీళ్ళు పట్టించమని డాక్టర్ గారు చెప్తున్నారు. వెంటనే నేను పక్కన అక్కయ్య పక్కన అత్తయ్య ముగ్గురు పట్టుకొని కూర్చోబెట్టి పోస్తుంటే ఎక్కడ నోట్లో వెళ్తలా, 2-3 గుటకలు పోసాము, ఏమాత్రం కూడా వెళ్తలా. ఆ విధంగా మరి ప్రార్థన చేసి వెంటనే మనసు అనుకున్నా, ప్రభువా నేను ఆశపడ్డాను, రేపు శనివారం ఓపెనింగ్ నాయన చేత ఓపెనింగ్ చేసుకున్నాను అనుకున్నాను. ప్రతి విధమైన అపవాదంతాలు ఈ క్షణం యేసునామములో లయపరచమని ప్రార్థన చేశాను. హల్లెలూయా. ఎప్పుడైతే మేము ఇక్కడ పరిగెత్తుకుని వచ్చామో అక్కడ సంఘం అంతా సుధమ్మ పిల్లలు పైకి వెళ్ళి యేసు రక్తం చెల్లించడం మొదలు పెట్టాను. యేసు రక్తమే చెల్లించడం మొదలు పెట్టాను. అన్ని నామముల కన్నా పైనామం అలాగే నూటికి నూరు పాళ్ళు మనకు దేవుని నామమే గొప్పది కనుక స్తుతులు అర్పించడం మొదలు పెట్టాను. ఇక్కడ నేను వెళ్ళి కూర్చొని ఆ విధంగా నోట్లో కొద్ది కొద్ది పోస్తున్నాను. ఎక్కడో నమ్మిక, తప్పక దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఎందుకంటే ఈ పనులు ప్రారంభించిన కాడి నుంచి వరుస ఆటంకాలన్నీ చూస్తున్నాం కదా, ఇది కూడా సాతాను శోధనే, నాయనమ్మకి ఏమి కాదు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నారో మనసులో ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. తర్వాత 2-3 గుంటలు మెల్లగా పట్టడం జరిగింది. మెల్లగా సవర్ చేసి సవర్ చేసి సవర్ చేస్తే పావు గంటకి మెల్లగా తాగటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే కాస్త గ్లూకోజ్ నీళ్లు లోపలికి వెళ్ళి కాస్త అవుతుందో కాస్త తేరుకొని ముందు కళ్ళు తెరవటం మొదలుపెట్టింది. నాకు పూర్తి నమ్మకం కలిగింది. హల్లెలూయా.
నాతో పాటు సీన్ కూడా పరిగెత్తుకొచ్చాడు. కళ్ళారా మేము చూసాం, అవునా? కళ్ళారా అన్ని కూడా చూస్తున్నాం. అత్తయ్య చెప్పేసింది, ఒక్క 5 నిమిషాలండి గ్యాప్. డాక్టర్ గారు కానీ మేము కానీ దేవుని చిత్తం, మనం ఎంత బలమైనా కూడా దేవుడు గొప్పవాడు కదా, చాలా నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఇందాక అదే అన్నారు, ఎంతైనా మన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక నూటికి నూరు పాళ్ళు ఆ క్షణంలో అద్భుతమే చేశాడు దేవుడు. వెంటనే ఇంటికి తీసుకెళ్ళాక బాత్రూమ్కి వెళ్ళి వచ్చి కూర్చున్నాక ఏసీ కూర్చోబెట్టినాక అప్పుడు నాకు ఏమైందని అప్పుడు తేరుకొని మాట్లాడతాను. హల్లెలూయా. తర్వాత పిల్లలతో మాట్లాడింది, దేవుడు మహాకృప చేత దేవుడు స్వస్థించి నా ఆశను దేవుడు నెరవేర్చి మరి ఆమె చేతులు గారి మీదుగా లిఫ్ట్ ఆమెతో పాటు నేను కూడా వచ్చాను అనమాట. హల్లెలూయా. ఆ దేవుడు ఎంతైనా ఎంతైనా ఆ నూటికి నూరు పాళ్ళు కార్యం జరిగించి రోజు. అలాగే ఈ వారం రోజులుగా 10 రోజులుగా వస్తున్న అంకుల్ గారు ఆంటీ గారి ప్రయాణము కాపుదల కొరకు కూడా మనం బలంగా ప్రార్థన చేస్తాం. ఎందుకంటే ఒక గొప్ప పని కొరకు వాళ్ళు వస్తున్నారు కనుక అపవాది ఏ ఆటంకాలు ఎవరికి కలుగు చేయకుండా క్షేమకరంగా ఇవాళ అన్నిటికన్నా సంతోషం ఏంటంటే జూనియర్ కూడా మన కోసం వచ్చారు పెద్ద మనిషి. అదే చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన చేసిన అనేక అద్భుత కార్యాలను బట్టి దేవునికి నిజంగా మనం ఏమిచ్చున్నామో తెలుసుకోలేం. కానీ సమూయేలు గ్రంథంలో అన్నా అంటారు ఒక మాట, ఆయన చేసిన మహాకార్యములను బట్టి, ఆయన చేసిన అద్భుతాలను బట్టి రోజున ఆయన బట్టి నాకు మహాబలం కలిగింది అంటున్నాడు. హల్లెలూయా. నేను ఆయన బట్టి సంతోషిస్తానని చెప్తా ఉన్నాను. దావీదు కీర్తనకారుడు దావీదు అంటాడు, నూటికి నూరు పాళ్ళు యెహోవానే నా బలము, ఆయనే నాకు బలము ధరింపజేశాడని ఆయన చెప్పినట్టుగా భక్తుడైన హబక్కూకు అంటాడు, ఏమున్నా ఏకపోయినా కూడా యెహోవానే నాకు బలమై ఉన్నారు, నా రక్షణకర్త యొక్క దేవుని యందు నేను తప్పక ఆనందిస్తానని హబక్కూకు భక్తుడు చెప్పినట్టుగా పౌలు గారు చెప్పాడు చక్కని మాట, మన బలపరచువాని నా సమస్తము కూడా మన నూటికి నూరు పాళ్ళు అంటే దేవుడు బలపరిచాడు. హల్లెలూయా. సమస్త మహిమ దేవునికి చెందాం. మన ఎంతటి వారు కానీ, మన ఎంతటి వారు, మన జ్ఞానం ఎంత, మన ధనం ఎంత, మన బలం ఎంత, మన ఆలోచన ఎంత, ఎంతటి వారు మనం దేవుని కృప లేకపోతే మనం ఏమాత్రం. అందుకని విలాపవాక్యం ఎంత చూసాడు, యెహోవా కృప కలిగిన వాడు అంటే చెప్పండి, ఆ దేవుడు కృప కలిగిన వాడు. హల్లెలూయా. ఆ ప్రకారం నిజంగా అద్భుతమైన దేవుడు చేసి వాళ్ళు నిజంగా ఆయనే సమస్త విషయాలు బలపరిచి భద్రపరిచి ఒక 4 నెలల్లో నిర్మాణం పూర్తి ఎన్నో ఆటంకాల మధ్య, నేను చెప్పాను కదా 5-6 రకాల ఆటంకాల మధ్య అన్ని కూడా దేవుడు దూరపరిచి విజయం ఇచ్చి అపవాదికి దేవుడు అపజయం ఇచ్చాడు. తన నామానికి అయినా విజయం తెచ్చుకున్నాడు. హల్లెలూయా. ఆయన పరంగా మనకు కూడా చక్కని విజయం ఇచ్చాడు. ఆయన పరంగా దేవుడు మనకు కూడా సాతాను శక్తులన్నీ కూడా వాడిన కూడా సాతాను శక్తులు
సాతాను శక్తులను త్రుంచినవని, సర్వోన్నతుడవని, సర్వాసపనుడని సాక్ష్య గీతములే పాడెదను.
మైక్
హల్లెలూయా, యేసునాథా.
హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా. సంతోషం, మంచి అవకాశం. ఈరోజు జూలై 19వ తారీఖు మన మధ్యన పార్థసారథి గారి బర్త్డే. నేను సేవకుడిగా అభిషేకించబడిన రోజు. మూడోది గొల్లపూడి మందిరం తిరిగి 25 సంవత్సరాల తర్వాత తిరిగి మరి నూతనంగా కొత్త ఆలయంలో ప్రతిష్టాపన. హల్లెలూయా. జ్ఞాపకం ఉండిపోయింది కదా బాగా. అంకుల్ గారు కూడా 70 సంవత్సరాలు అనుకుంటా, 70. హల్లెలూయా. అంకుల్ గారి కోసం, ఆంటీ గారి కోసం మొదలు ప్రార్థన చేద్దాం. ఆయన పరిచయం కొరకు ఈ సభలో మంచి పార్థసారథి గారు సభల వరకు వారి వాక్యానికి ఆహ్వానిద్దాం. దయచేసి అందరూ.
దేవుని మహాకనికరం చొప్పున ప్రతికూలతలన్నీ అనుకూలతలుగా మార్చి తానే ఆయుధము ధరించిన వానిగా మన ముందు నడిచి అన్ని సమకూడి జరుగుటకు సహాయం చేసి ఈరోజు ఆయన పాదముల దగ్గర కూర్చుని ఆయన కృపా సింహాసనం మీద నుంచి మనతో మాట్లాడుతూ మనల్ని ఆశీర్వదించబోతుండగా మీతో కలిసి ఆయన దీవెనలు పొందుటకు దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మొదటిగా తండ్రి, కుమార, ఆత్మ త్రియేక దేవునికి నేను స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయం పోనివ్వకుండా మన మధ్య ఉన్న దేవునికి మనమందరం కలిసి స్తుతులు చెప్పాల్సిందే. ఆ తర్వాత వేదికను అలంకరించిన పెద్దలు, దైవజనులు, అభిషేకులకు ప్రభు నామం పేరిట శుభములతో కూడిన ధన్యవాదాలు. అలాగే నన్ను పరిచయం చేసి మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం ఉంచుకునేలాగా కొన్ని మాటలు చెప్పిన ఆత్మీయ బిడ్డ రమేష్ కుమార్ సుధ, వారి కుటుంబం, వారి బంధువర్గాన్ని బట్టి స్తోత్రాలు. ఈ మధ్యాహ్నం భోజనాలు ఆలస్యంగా పెట్టే అవకాశం ఉందన్నట్టుగా నాకు చెవిలో పడింది. రోమాలు ఆయన చెప్పలేదు, నాకు చెవిలో పడింది అంట. అనుకున్న సమయానికి ముగించుకుందాం. అమ్మకు పిల్లలు ఆకలి తెలుసు, ఎక్కువ పెట్టదు, తక్కువ చేయదు, అంతే కదా. అమ్మ అయినా నాన్న అయినా.